Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి మీకు తోచింది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగే వంట అయితే స్టార్ట్ చేశాను. పొద్దున్నే ప్రిన్స్ అమ్మని రెడీ చేసి స్కూల్లో అయితే దింపేసి వచ్చానమాట. ఇది కుర్బానీ ఇస్తారు కదా బక్రీద్కి, ఆ రోజు వచ్చిన మటన్ అనమాట. వండడానికి అస్సలు అవ్వలేదు. సో అందుకని ఈరోజు అయితే వండేస్తున్నాను. ముందుగా మటన్ అయితే మంచిగా వాష్ చేసేసి ఉడికిచ్చేసాను. తర్వాత మసాలాలన్నీ కలిపేసి ఇంకా కుక్కర్లో అయితే ఇంకా ఉడికిస్తున్నాను అనమాట. ఇంకా ఈ వ్లాగ్లో అయితే కొంచెం చిన్న స్పెషల్ అనేది ఉందన్నమాట. అదేంటంటే మా మరదల్ని నేను పెళ్లి కూతుర్ని చేస్తున్నాను. సో ఫస్ట్ టైం ఒక ఆడపిల్లకి సంబంధించిన తతంగం జరగడం అనేది మా ఇంట్లో ఫస్ట్ టైం, అంటే పెళ్ళికి సంబంధించి. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కార్యక్రమం అనేది సాయంత్రము, కానీ ఇల్లంతా కొంచెం కొత్త ఇంటి పని జరుగుతుంది కాబట్టి నా ఇంటి నేను కొంచెం క్లమ్జీగా అయిపోయిందనమాట. సో ఇల్లంతా సర్దేసేయాలి. ముందుగా వంట పని అయిపోయింది అనుకోండి, పెద్ద పని అయిపోయిద్ది. ప్రిన్స్ అమ్మ ఎటు స్కూల్కి వెళ్ళింది కాబట్టి ఆమె క్యారేజ్ కూడా ఇవ్వాలి. ముందుగా వంట పని కంప్లీట్ చేశాను అనుకోండి, ఆవిడ క్యారేజ్ ఇచ్చేసి వచ్చేస్తే ఇంకా అదర్ పనులు ఏమున్నాయో అవి చూసుకోవచ్చు అనమాట నేను. అందుకనే ఫస్ట్ మటన్ అయితే ఉడికిచ్చేస్తున్నాను. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఈరోజు పనోళ్ళు కూడా వచ్చారనమాట కొత్త ఇంటికి, వాళ్ళకి టీ కూడా పెట్టి ఇచ్చేసి వచ్చానమాట. సో మేము కూడా పొద్దున్నే ఫస్ట్ టీ పెట్టేసుకొని తాగేసాం కూడా, టిఫిన్ కూడా చేసేసాము. ఇంకా వాళ్ళ కోసం ఇంకొక మేస్త్రి అన్న వచ్చాడు. సో అన్న కోసం అయితే చాయ్ అయితే వేడి చేసి ఇస్తున్నాను. చాయ్ వేడైన తర్వాత ఆయనకి ఇచ్చేసి వచ్చిన తర్వాత నేను కూరగాయలు అయితే కోసుకుంటున్నాను అనమాట. మసాలా అంతా ముక్కకు పట్టేసి ఉడికిన తర్వాత ఈ వెజిటబుల్స్ కూడా వేస్తే చాలా గ్రేవీగా కొంచెం మంచిగా ఉంటుంది. అసలు వండే పద్ధతి వేరే, ఇది కూడా ఎప్పుడో కొంచెమేగా ఉంది, అంటే గట్టిగా ఒక పావు కేజీ కూడా ఉండదన్నమాట, చాలా తక్కువ. సో అందుకని ఇలా వండేస్తున్నాను. ఇంకా ఇక్కడ మా లక్కోడు నాతో ఆటలాడుతున్నాడు, బూచి బూచి ఆట అని. సో వాడితో మాట్లాడుతూ వాడితో ఆడుతూ నేను వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. గుండులో అయితే ఎంత క్యూట్గా ఉందో అసలు లక్కీ అమ్మ. సో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడిది కొంచెం వ్లాగ్లో ఎక్కువసేపు పెట్టమని అడుగుతున్నారు, కానీ ఛానల్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది. చిన్నపిల్లల ఇది కింద వెళ్ళిపోయింది, అంటే make for kids, made for kids something వస్తుంది అనమాట, MFK కింద వెళ్ళిద్ది. సో అందుకని ఎక్కువగా చూపించట్లేదు పిల్లల్ని.
ఇంకా కామెంట్ సెక్షన్ కూడా ఆఫ్ అయిపోయింది, నోటిఫికేషన్స్ కూడా ఆఫ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. తెలియక నేను చేశాను. సో నిదానంగా అది వద్దు అనిపించింది, ఇంకా అందుకే ఆపకుండా వస్తున్నాను. ఇంకా అదండి, లక్కీగానైతే ఎక్కడో ఒక చోట ఒక 40 సెకండ్స్ లోపు అయితే చూపిద్దామని చెప్పేసి చూపించేసాను అనమాట. రైస్ కుక్కర్లో రైస్ కడిగి పెట్టాను అన్నాను కదా, ఇదేనండి. ఇంకా రైస్ కుక్కర్లోకి అయితే రైస్ అయితే తీసుకున్నాను. ఈరోజు కొంచెం ఎక్కువ పని ఉంది కాబట్టి అన్నం చూడడం అది అవన్ టైంలోనే రైస్ కుక్కర్ మోస్ట్లీ యూజ్ చేస్తాను, రెగ్యులర్గా ఏం యూజ్ చేయట్లేదు. సో ఇంకా ఇంటి పని జరుగుతుంది, అటు ఆ పని చూసుకుంటూ ఇటు ఇల్లు కూడా సర్దుకోవాలి కాబట్టి రైస్ కుక్కర్లో కడిగి పెట్టేసామనుకోండి అన్నం అనేది అయిపోయింది కదా, అందుకే ఆ ఉద్దేశంతోనే రైస్ కుక్కర్ని అయితే యూజ్ చేస్తున్నాను. అగారో రైస్ కుక్కర్ అండి, ఇది అందరికీ తెలిసిందే, చాలా బాగా ఉందండి. నేనైతే ప్రోడక్ట్ నచ్చితేనే మీతో షేర్ చేసుకుంటాను. సో నేనైతే చెప్తాను, ఎవరికైనా కావాలంటే అమెజాన్లో దొరికిద్ది, లింకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. అగారో ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ అనమాట, చాలా బాగుంది. ఇంకా బియ్యం అయితే కడిగేసి కుక్కర్లో అయితే పెట్టేశాను, అన్నం అవుతుంది. దాని దగ్గరే ఉండి అన్నం చూడాల్సిన పని అయితే లేదనమాట. ఈరోజు ఇస్తున్న వాయిస్ ఓవర్లో ఏమైనా చేంజ్ ఉందా అనేది ఖచ్చితంగా చెప్పండి. అంటే స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతున్నానా లేదు కొంచెం తగ్గించి <laughs> మాట్లాడుతున్నానా అనేది కామెంట్ చేయండి. సో ఇంకా పొద్దున్నే ఒక ట్రిప్ బట్టలు కూడా వేసేసాను, అవి అయిపోయినాయి. సెకండ్ ట్రిప్ వేసాను, అవి కూడా అయిపోతే తీసుకొచ్చి బాస్కెట్లో వేస్తున్నాను. ఇవన్నీ ఆరేయాలి. ఇంకా పొద్దున్న పంపులు వచ్చాయన్నమాట. పెద్ద ట్యాంకీకి మా ట్యాంకీకి పట్టాను అండ్ మా ఇంటి ట్యాంకీ కూడా పట్టాను అనమాట. ఎందుకంటే సాయంత్రం ఫంక్షన్ కదా, కొంచెం నీళ్ళు ఎక్కువ అవసరం అవుతాయని. నేను ఇంకా పని స్టార్ట్ చేశానో లేదో లక్కీ గడ ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇదే అవుతుంది. ఇంకా లక్కీకి కొంచెం ఫుడ్ ఎక్కువగా పెట్టండి, అప్పుడు ఏడవకుండా ఉంటుంది, తన ఆట తను ఆడిద్ది అని కామెంట్ చేశారు. ఫుడ్ పెట్టకుండా అసలు ఉండనండి, తనకి ఏదో ఒకటి తినిపిస్తానే ఉంటాను. అయినా కూడా నేను ఉండాలి, తనతో నేను పక్కన ఉండాలి, ఎత్తుకొని తిరగాలి లేదా పక్కన కూర్చోవాలి, అదొక ఇది వచ్చేసింది. సేమ్ ఇలాగే మా చెల్లి చేసేదంట, మా అమ్మ చాలా ఇబ్బంది పడేదంట. ఇంకా ఆమె చేస్తుందనంటే వాళ్ళ చిన్నమ్మకిలాగా చేస్తుందిలే అని చెప్పేసి మా అమ్మ అంటూ ఉంటుంది. ఏదో ఫ్రిడ్జ్లో చూపిస్తుంది, ఏంటి చాక్లెటా అంటే కాదంటుంది. ఇంకా వచ్చి నేను ఎత్తుకున్నాక అప్పుడు కూల్ అయిందనమాట. ఇంకా విజిల్స్ వస్తున్నాయి. ఈ ఫ్రేమ్స్ గురించి చెప్పాలండి, ఇవి నేను పూజ మల్టీ ఫ్యాషన్స్ వాళ్ళ దగ్గర ఎప్పుడో కస్టమైజ్ చేయించుకున్నాను, కానీ ఇప్పటిదాకా హ్యాంగ్ చేయలేదు. ఇదేంటంటే పుట్టిన పిల్లల ఫొటోస్ పంపించామంటే వాళ్ళ date of birth, hospital name, location, blood group, mother and father names ఇలా చాలా వస్తాయి. చాలా బాగుంది. వాళ్ళ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. చాలా తక్కువ కాస్ట్లో ఫ్యామిలీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే వాళ్ళ దగ్గర కస్టమైజ్ చేసి ఇస్తారు మనకి. స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా వాళ్ళ దగ్గర బ్యాగ్స్, బాటిల్స్, లంచ్ బాక్సులు ఇలాంటివి కూడా ఉంటాయి. కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను వాళ్ళ నెంబర్ అనేది, ఒకసారి చెక్అవుట్ చేయండి ఎవరికైనా కావాలంటేనే. ఇంకా ఇల్లంతా సర్దుతున్నాను చెప్పాను కదండి, ఇంకొక్కొక్క రూమ్ అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఈ రూమ్లో బట్టలు అండ్ నా డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్ మొన్న ఫంక్షన్కి వెళ్తూ పండగకి అలా చాలా ఐటమ్స్ అయితే తీసాము, బయటే ఉన్నాయి. ఆ ఐటమ్స్ అన్ని బాక్సులు సర్దేసి లోపల పెట్టేస్తున్నాను అనమాట. మొన్న బెడ్షీట్ మార్చాను కదా, అది ఉతకడానికి వేయడానికి పక్కనే పెట్టాను. సో అది కూడా తీసుకెళ్ళి వాష్ ఏరియాలో అయితే వేస్తున్నాను.
ఒకటే దుప్పటి, అసలు దుప్పటి కప్పుకునే అంత ఇది కూడా లేదు. ఏసీ కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట. సో అంత కూలింగ్ అయితే ఏం రావట్లేదు. జస్ట్ నార్మల్గా ఒక బెడ్షీట్ అయితే బయట పెట్టుకున్నాము, ఏమైనా అవసరమైతే కప్పుకోవచ్చు అన్న ఉద్దేశంతో. ఇంకా అది కూడా ఏం అవసరం పట్టలేదు, <laughs> పక్కనే పెట్టేశాము. ఇప్పుడు చేయించామనుకోండి మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మళ్ళీ అది ఊడబీకాలి, సర్వీస్ చేయించాలి, ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇప్పుడు ఆ ఏసీ పని కూడా ఏం చేయించుకోవట్లేదు. ఏసీ కూడా టైం చూసుకొని టీవీ ఇదైపోయింది, ఏసీ కూడా ఇది అయిపోయింది. ఏంటో ఒక్కొక్కటిగా అన్నీ పాడవుతున్నాయి, కొత్త కొత్త వస్తువులు తీసుకోవాల్సిన అవసరం వస్తుందేమో అన్న ఇది వచ్చేసింది. అంటే కొత్త ఇంట్లో కొత్తగా తీసుకోవడం కోసం ఉన్నాయన్నీ పాతయన్నీ పోతున్నాయేమో అనిపించింది అనమాట. నేనేమి ఇప్పుడు అంతలు తీసుకునే ఇది లేదులేండి, ముందు ఆ ఇల్లు కంప్లీట్ అవ్వాలి, దాని మీద తీసుకున్న అప్పంతా కంప్లీట్ అయిపోవాలి. అప్పుడు ఇంట్లోకి ఏమన్నా గట్టిగా అవసరం ఉంటేనే తీసుకుంటాం, లేదంటే అది కూడా లేదనమాట. ఫైనల్గా మటన్ అయితే ఉడికిపోయింది, సూపర్గా ఉడికింది. మా ఆయనకి ఇంకా గ్రేవీ గ్రేవీగా కావాలంట, నాకేంటంటే కొంచెం సూప్ టైప్లో పెట్టుకున్నాను. కొంచెం జలుబులా ఉంది, కొంచెం గొంతు నొప్పిగా కూడా ఉంది, మటన్ సూప్ లాగా ఉంటే బాగుంటుందని. ఇంకా గట్టిగా కలుపుకొని తినే అంత ఇదేం లేదు. మా ఆయన తినడు, కొంచెం గ్రేవీతో తింటాడు. అది కూడా లూజ్ లూజ్ ఉంది కాబట్టి వద్దు అన్న ఇదితో కొంచెం థిక్గా పెట్టమన్నాడు. సరే అని చెప్పేసి మళ్ళీ ఒక విజిల్లో రెండు విజిల్లో వస్తే అదే కొంచెం గట్టి పడిద్ది కదా అని చెప్పేసి మళ్ళీ కుక్కర్ అయితే ఆన్ చేశాను. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ సర్దుకున్నాను, బెడ్రూమ్ అంతా సర్దుకున్నాను. ఇప్పుడు లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. మా అత్త వాళ్ళకి, సారీ మా అత్త అంటున్నా, మా మరదలకి పెళ్లి కూతురు చేస్తున్నాను కదా, సో వాళ్ళని భోజనానికి పిలిస్తే కానీ, అంటే మా అత్త మా మరిది మా మరదలు, సో ఇంకా వాళ్ళ భోజనానికి కానివ్వండి కావాల్సిన ఐటమ్స్, పేరంటానికి కావాల్సిన ఐటమ్స్, పిలుపులు ఎవరెవరిని పిలవాలనేది ఒక పేపర్ మీద అయితే రాసుకున్నాను. పెద్దగా కొంచెం దూర బంధువులను కాకుండా దగ్గరగా ఉన్న బంధువులను మాత్రమే పిలుస్తున్నాను అనమాట. గట్టిగా చేస్తే ఒక 50 మంది తాంబూలాలు, 50 మందికి తాంబూలాలు ఇవ్వాల్సి వస్తుందేమో. దాంట్లో కావాల్సిన తమలపాకులు, అరటిపళ్ళు, గంధం, సున్నిపిండి ఇలా ఉంటాయి కదా, గాజులు, ఇంకా పూలు అలాంటివి అవన్నీ అయితే రాస్తున్నాను అనమాట. గవాలని ఏమైనా మర్చిపోతానేమో అని అవన్నీ తీసుకొని మళ్ళీ మా పెద్దమ్మకి, అంటే నాగి వల్ల పెద్దత్తకి, పెద్ద మేనమామ భార్యకి ఫోన్ చేసి పెద్దమ్మ ఇవి ఇవి అని చెప్పేసి <laughs> పెద్దమ్మతో కన్ఫర్మేషన్ తీసుకొని ఇంకప్పుడు నాగికి అయితే లిస్ట్ ఇచ్చి పంపించాను. లడ్డూలు కూడా కావాలి కదా దానికి, ఇంకా ఐటమ్స్ రావాలి, ప్యాక్ చేయాలి, ఇంకా చాలా ఉంది. హడావిడి హడావిడి అయిపోతూ ఉంది. ముందు ఇల్లంతా నీట్గా అయిపోవాలండి, నాకు అది మెయిన్. సో కొంచెం ఇల్లుని పట్టించుకోవట్లేదు, అంటే మరీ చూడలేనంత అంత ఇదిగా ఏం లేదు, కానీ తీసిన వస్తువు తీసిన చోట అన్నట్టుగా లేదు. ఏ వస్తువు ఆ ప్లేస్లో ఉంటే బాగుంటుంది కదా, అవే సర్దాలన్నమాట. ఇంకంటే పిల్లలు తినే స్నాక్స్ ఐటమ్స్ అన్నీ ఒక చోట అట్లా గజిబిజిగా ఉన్నాయి, అవన్నీ సర్దాలి. నాగికి చెప్తున్నాను, నువ్వు వెళ్ళు గబాల్న, నువ్వు వెళ్ళి అవి తీసుకొచ్చేలోపు నేను స్నానం చేసి రెడీ అయ్యి ఉంటాను, వచ్చి రాగానే ప్యాకింగ్ అది చేసుకోవచ్చు అని చెప్తున్నాను. సరే ఇంకా ప్రిన్స్ అమ్మకి లంచ్ ఇచ్చేసి వెళ్తాను అన్నారు. సరే అని ఇంకా లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను, బాక్స్ కడదామని. ఈలోపు నాకు గుర్తొచ్చింది ఏంటంటే ప్రిన్స్ వాళ్ళ మిస్ రమ్మన్నారు స్కూల్కి, ఆవిడకి బుక్స్ రాసిచ్చారు. మేము ఇప్పుడు బుక్స్ తీసుకోము, మరి చెప్పాను మేడంకి గుర్తుందో లేదో తెలియదు, వెళ్ళి ఒక మాట చెప్పొద్దామని. 10 డేస్ చూస్తా అన్నారు కదా ప్రిన్సీకి అసలు ఎంతవరకు వచ్చు, తనకి గ్రాస్పింగ్ పవర్ ఉందా లేదా, తను క్యాపబిలిటీ ఉందా సెకండ్ క్లాస్కి లేదా అనేది చూస్తా అన్నారనమాట. సో ఆ 10 డేస్ తర్వాత ఫీజు కట్టేసి బుక్స్ అవి తీసుకుందామని చెప్పేసి ఆగాము. మళ్ళీ మిస్కి గుర్తుందో లేదో లేకపోతే వేరే మిస్సో తెలీదు, ప్రిన్సీకి ఆ మాట అయితే చెప్పి రావాలి. సో నేనే ఇంకా లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళి తినిపిస్తాము, కుదిరితే ఇంకా ఆ మాట కూడా చెప్పేసి వద్దామని చెప్పేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ కడుతున్నాను అనమాట. రెండు వేడి వేడిగా ఉన్నాయి అన్నం కూర, కొంచెం చప్పగా ఉంది, ఉప్పేసాను, ఇంకా తినిపిస్తున్నాను. నేను దగ్గర ఉంటేనే కొంచెం ముక్కలు అవి పెట్టేసి తినిపించగలుగుతాను, నేను లేకపోతే మటన్ ముక్కలు అన్నీ పక్కన పెట్టేసిద్ది మా ప్రిన్స్ అమ్మ. ఇంతకుముందు మంచిగా తినేది, మళ్ళీ ఏమైందో ఏంటో మటన్ వద్దు నాకు, నేను తినను, ఇది నాకు ఇష్టం లేదని అంటుంది. ఎక్కడో విని ఉంటుంది మటన్ తినను అన్న మాట, అసలు తింటది చక్కగా తినిద్ది. ఇంకా వినేసి నేను కూడా తినకూడదు అన్న ఇదితోనేమో చెప్తుంది, నేను మటన్ తినను మమ్మీ నాకు వద్దు అని. ఇంకా గట్టిగా అరిసేసాను, ఇంకా తిన్నదన్నమాట. ఆ రోజు ఎప్పుడు బక్రీద్కి తెల్లారి రోజేమో అక్క చేసింది, కొంచెం పంపిస్తే బక్రీద్ రోజు పంపిస్తే అలా అందనమాట. ఇంకా అలాంటి ఏముండో తినను అన్న మాట ఏది రావద్దు, నేను ఏది పెడితే అది తినాలని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. ఇప్పుడు మటన్ నేనే చేశాను కదా, గబాల ముక్కలు పక్కన పెట్టిద్దేమో అనేది గుర్తుపట్టరు మోస్ట్లీ పిల్లలు, చికెన్ మటన్కి వేరియేషను. అలా అని తెలియకుండా పెట్టకూడదు, అన్ని ఫుడ్ ఐటమ్ ఏదనేది వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తూ చెప్తూనే తినిపించాలన్నమాట. అందుకనే సో ఇప్పటికైతే ఏం చెప్పి రాలేదు మటన్ అని. సో ఫుడ్ అయితే ఇవ్వడానికి వెళ్తున్నాను. లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది, తీసుకొని వెళ్తున్నాను. మా వారు చెప్తున్నారు పలానా విషయం చెప్పు, పలానా విషయం చెప్పు అని చెప్పేసి చెప్తున్నారు. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ప్రిన్స్ అమ్మకి లంచ్ ఇవ్వడానికి వెళ్తున్నాను. ఇటుకలు వచ్చాయి ఈరోజు, సిమెంట్ వచ్చింది, ఇంకా ఇసుక కూడా వచ్చిందనమాట. చాలా రోజుల తర్వాత ఇసుక రావడం ఆపేశారు ఇక్కడ, అందుకే ఇసుక కూడా లేదు. ఇంకా ఫైనల్గా ప్రిన్స్ అమ్మ క్లాస్కి అయితే వెళ్ళి లంచ్ ఇచ్చేసి మేడంకి చెప్పి నేను వస్తున్నప్పుడు ఈ చిన్న ముక్క అయితే తీసారనమాట. నాగి ఇంటి పని అయితే స్టార్ట్ అయిపోయింది. మేస్త్రి గారు అయితే ఒక 20 డేస్లో కంప్లీట్ అయిపోయిద్ది మీరు అన్నట్టుగా ఇచ్చేస్తాను అన్నారు. కానీ ఆ 20 డేసే కంప్లీట్ అయిద్దో ఇంకొక 10 డేస్ పట్టిద్దో తెలీదు. ఒకవేళ ఇచ్చినా కూడా జూలైలో మంచి ముహూర్తాలు లేవు అని చెప్పేసి అని అంటున్నారు. తెలీదండి నాకు, ఆగస్టులోనే స్టార్ట్ అవుతుంది అని అంటున్నారు. అంటే వింటూనే ఉన్నాను నేను. ఇంకా మరి ఆల్రెడీ మేము పాలవి పొంగించుకొని గృహప్రవేశం చేసుకున్నాం కదా, వెళ్ళొచ్చో లేదో తెలీదు. ఎవరైనా ఒకసారి కామెంట్ అయితే చేయండి నాకు, నేను జూలైలో వెళ్ళాలా ఆగస్టులోనే వెళ్ళమంటారా అనేది. ఇన్ని రోజులు ఆగాం కదా, ఆగిన ప్రాబ్లం లేదు, మహా అంటే ఇంకొక నెల అద్దె కట్టుకుంటానేమో అంతే. ఆగస్టులో అయితే ఎప్పటి నుంచి ముహూర్తాలు స్టార్ట్ అయ్యాయి అనేది ఎవరికైనా ఐడియా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేసి నాకైతే సలహాలు ఇవ్వండి. సో ఇంకా నాగి బయటికి వెళ్తున్నారు కదా ఎండకి, మళ్ళీ తినకుండా వెళ్తే ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి వస్తూ వస్తున్నప్పుడే తినమని అయితే చెప్పాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ గ్యాప్ ఇస్తున్నాను కదా, ఈ మాటలు చెప్పాలి అనుకున్నాను, చెప్పేస్తున్నానో లేదో విషయం కూడా తెలియదు. ఇంకా అదండి, ఫుడ్ అయితే తిన్నామని చెప్పాను అని అనిపిస్తుంది, చెప్పానో లేదో గుర్తుకు రాక మళ్ళీ చెప్తున్నాను. ఆయన బయటికి వెళ్తే మళ్ళీ ఎండకి ఇబ్బంది పడతారని తినమన్నాను అనమాట. ఇంకా దస్తర్ఖాన్ వేయడం మర్చిపోయాను. చాలా హడావిడిగా ఉంది, టెన్షన్గా ఉంది, ఒక్కదాన్నే ఉన్నాను కదా.
ప్యాకింగ్ కానివ్వండి, ఇంకా అత్త వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకే ఇంకోటి మీ తోటి కోడలు ఉంది కదా రమ్మనొచ్చు కదా అని చెప్పేసి ఆల్రెడీ చెప్పేసి వచ్చాను. అక్క ఇంకా రాలేదు. మనం పెద్ద పెద్ద ఆకలి వెళ్ళి రాక రాక అని చెప్పేసి అనలేం కదా. నేనైతే పిలిచి వచ్చాను, వచ్చిద్దేమో. ఇంకా అక్క కూడా ఇంట్లో పనులు చేసుకోవాలి కదా, అందుకే చెప్తున్నాను. ఒక్కదాన్నే ఉన్నానని కొంచెం గాబర గాబరగా కంగారు కంగారుగా ఉందన్నమాట. బట్టలన్నీ ఉతికానని చెప్పేసాను కదా, అవన్నీ ఒక బాస్కెట్లో వేసి ఉండే అనమాట. అన్నం తిన్న తర్వాత కూల్గా అవన్నీ ఇంకా ఆరేస్తున్నాను. మెయిన్ ఇడిచిన బట్టలు ఇంట్లో ఉంటే బాగోదు, ఇంకా నలుగురు వస్తారు కాబట్టి ఇంటికి సాయంత్రం ఇంకా అస్సలు బాగోదు. అందుకే అన్నీ ఉతికేసాను. వాళ్ళు వచ్చే ముందు కూడా ఇవన్నీ తీసేసి కుదిరితే మడతలు పెడతాను, లేదంటే ఒక చైర్లో వేసి ఇంకా అందరికీ అనాదిగా వస్తున్న ఆచారం, ఆ చైర్లో ఒక 2 రోజులు మడత పెట్టకుండా పెట్టేస్తారు, అదా మడత పెట్టేది. మోస్ట్లీ అలా ఉండట్లేదు, ఎప్పుడే దండ మీద మడత పెట్టేస్తున్నాను. కానీ ఈరోజు అంత టైం ఉండకపోవచ్చేమో, కుదిరితే మడత పెడతాను, లేదంటే ఆ చైర్లో వేసేసి తర్వాత అయితే మడత పెట్టుకుంటాను. ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా చెప్తున్నాను, మళ్ళీ దీని గురించి అయితే కామెంట్ చేయొద్దు మళ్ళీ చెప్తున్నా, <laughs> జస్ట్ కిడ్డింగ్. తర్వాత బట్టలన్నీ ఆరేసిన తర్వాత వచ్చేసి ఇల్లంతా ఊడ్చేస్తున్నాను. కొంచెం రిలాక్స్డ్గా హ్యాపీగా అండ్ కూల్గా పనులు అయితే చేసుకొని <laughs> కూల్గా ఉన్నాను. మైండ్లో టెన్షన్ ఏంటంటే ఎలా జరిగిద్దో ఏంటో, ఫస్ట్ టైం మన ఇంట్లో నేను నా చేతుల మీదుగా చేస్తున్న పేరంటాం కదా, ఎలా జరిగిద్దో ఏంటో అన్న టెన్షన్ అనమాట, అంతే. ఇంకా ఇల్లులన్నీ ఊడ్చేసి తడిబట్టేసుకుని అందులోటి ఈరోజు ఫ్రైడే కదండి, మళ్ళీ నమాజ్ చదువుకోవాలి.
వచ్చాను.
2 o'clockకే మీకు వ్లాగ్ కూడా రావాలి. 2 కాదు 2:30కి పోస్ట్ చేస్తున్నాను కదా, ఆ టైం కల్లా వ్లాగ్ ఎడిట్ చేసి పోస్ట్ చేసి దానికి పెట్టేసేయాలన్నమాట. తమ్నేలు టైటిల్ అవన్నీ పెట్టేసి స్కెడ్యూల్లో పెట్టేసుకోవాలి. చాలా హర్రీబరీగా చేసుకుంటూ వస్తున్నాను. ఒక్కొక్కసారి లేట్ అయినప్పుడైతే ఈవినింగ్ 8 కల్లా పోస్ట్ చేస్తున్నాను. బట్ ఎప్పుడు పోస్ట్ చేసినా కూడా కంటిన్యూస్గా చూసేవాళ్ళు చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు అండ్ ఖచ్చితంగా లైక్ అయితే చేస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మోస్ట్లీ నేను 2 o'clockకి పెట్టడానికే ట్రై చేస్తాను, ఒక్కొక్కసారి అవ్వట్లేదు అంతే. ఇంకా ఇవన్నీ సర్దేశాను కదా, ఊడ్చేసిన తర్వాత గిన్నెలు తోమడం అనేది ఉంది. ఇంకా అలా పక్కన పెట్టేస్తే ఈగల కాలం కూడా వచ్చేసిందండి. అలా అంట్లు ఉంటున్నాయి అంటే వెంటనే ఈగలు వచ్చేస్తున్నాయి. మా లక్కీ లేచింది, ఏడుస్తుంది. ఎప్పుడంటే అప్పుడు తోముకోవడమే బెటరు. ఇంకా వచ్చేస్తున్నాయి ఇక ఈగలు. ఇంకోటి లగ్గి లేచింది కదా, ఇప్పుడు కూడా ఏం చెప్పానో వాయిస్ ఓవర్లో ఏంటో అనేది మర్చిపోయాను. ఇలా ఉంటుందండి నా సిచ్యువేషను. అటు తిరిగి ఇటు తిరిగి ఆ ఇంటి పనికి ఈ ఇంటి పనికి మధ్య లక్కీ గాన్ని చూసుకొని ప్రిన్స్కి లంచ్లు కడుతూ ఫుల్ హడావిడి అయిపోయిందనమాట. ఇంక ఈరోజు ఇంకా అదొకటి మైండ్లో ఉంది కదా, సో ఫంక్షన్ది అదొకటి అయిపోయింది. సో మా మర్దల్ది ఈరోజు సాయంత్రం చిన్న ఫంక్షన్ ఉంది, సో దానికి సంబంధించిన వ్లాగ్ అనేది నెక్స్ట్ వచ్చింది. ఈ లోపే నాకు ఫీడింగ్ కుర్తీస్ నేను ఆర్డర్ చేసుకున్నాను, కుర్తీ వచ్చేసింది. ఎలా ఉంది ఏంటనేది చూసుకుంటున్నాను. ఇది అయితే చాలా బాగుంది, ఇక్కత్ ప్రింట్తోని కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. సో ఇంకొక 2-3 మంత్స్కైనా యూజ్ అవుతాయి కదా, డైలీ వేర్కి వేసుకునే టాప్స్ అన్నీ లూజ్ లూజ్ అయిపోయినాయి. మీకేమో కనపడడానికి నేను లావు కనిపిస్తున్నాను, నేను చాలా సన్నం అయిపోయి టాప్స్ అన్నీ లుడుస్ లుడుస్ అయిపోయి ఇంకా బాగాలేవన్నమాట. అందుకే కొన్ని టాప్స్ ఎప్పుడో బుక్ చేశాను, అవి ఇప్పుడిప్పుడు ఒక్కొక్కటిగా వస్తున్నాయి అన్నమాట.
ఇంకా అవి ఎలా ఉందని చూసుకొని పక్కన పెట్టేసి అంట్లు అయితే తోమడానికి కూర్చున్నాను. ముందు అంట్లలో ఉన్న చెత్త అంతా తీసి పారేస్తాను, తర్వాత అంట్లన్నీ నీట్గా తోమేస్తాను అనమాట. మధ్యాహ్నం తిన్న అంట్లు ఇవన్నీ కూడా సాయంత్రం తోముతాను. ఇవి 5కి 6 కల్లా తోమేసుకుంటూ ఉంటాను. కానీ ఇప్పుడు మళ్ళీ సాయంత్రం ఫంక్షన్ ఉంది కదా, అప్పటిదాకా ఇవి ఇక్కడ ఏడుస్తూ ఉంటాయి అని చెప్పేసి గబాలన తిన్న వెంటనే తోమేస్తున్నాను. షింకు కొంచెం పెద్దగా ఉండుంటే ఖచ్చితంగా షింక్లోనే తోమేసేదాన్ని, అంత పెద్దగా లేదు కదా అందుకనే. ఇంకా ఇంకోటి మేస్త్రి వాళ్ళకి టీ పెట్టింది, మేము టీ పెట్టుకుని తాగిన 2 గిన్నెలు, మటన్ ఉడకబెట్టింది, కూర వండింది, రైస్ కుక్కరు, తిన్న ప్లేట్లు ఇవన్నమాట. ఎక్కువ అంట్లు కూడా ఏం లేవు, గబగబా అయితే రుద్దేశాను అంట్లు. అదే అంటే నీళ్ళన్నీ తీసేసి ఇంకా అంట్లు అయితే తోమేశాను. చాలా పని చేస్తున్నట్టే ఉంది, చాలా పని ఉన్నట్టుగా ఉందన్నమాట నాకు ఇంట్లో. సో మొత్తానికైతే ఇలా ఉందండి.
వాయిస్
ఓవర్ ఇస్తూ ఉంటే ఫ్లోలో ఇంకా స్పీడ్ స్పీడ్గా గట్టి గట్టిగా మాట్లాడడం అలా వచ్చేస్తుంది. ఇంకా అలా మాట్లాడుతుంటే అలిపిరి వస్తుంది ఆటోమేటిక్గా. ఈరోజు ఇచ్చిన వాయిస్ ఓవర్ ఎలా ఉంది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. చేంజ్ ఏమైనా కనిపించిందా లేదా అనేది తెలుసుకుందామని. చాలా వరకు నిదానంగా మాట్లాడుతూ, మా లక్కోడు చూసారా పాటలు పాడుతున్నాడు, వాడి వాయిస్ కూడా వస్తుంది.
మీరు మాత్రం
కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా అంట్లన్నీ తోమిన తర్వాత ఇంకా పనులు ఉన్నాయండో, అప్పుడే అయిపోలేదు నాకు. నేను స్నానం చేస్తే ఇంకా అసలు పనులు స్టార్ట్ అవుతాయి. ఇంకోటి హాల్ కూడా కొంచెం సర్దాలి. ఆల్రెడీ చెప్పాను కదా మీకు, ఆ గ్రీన్ మ్యాట్ దగ్గర కొంచెం తినే వస్తువులు ఇంకా అవి ఇవి ఏమైనా చేతికి వచ్చినవి ఉంటే గబాలను అక్కడే పెట్టేస్తూ ఉంటాను. ముందు అది కూడా తీసేయాలి. కుదిరితే నేను మా ఫోటో ఫ్రేమ్స్ ఉన్న వాల్ ఉంది కదా, అది చిన్నగా డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను. కుదిరితే చేస్తాను, లేకపోతే లేదండి. ఇంకా ఇవన్నీ తోమేస్తున్నాను. కడగడానికి బాస్కెట్ పెట్టుకోవడం మర్చిపోయాను. నాగిని అడిగితే గబాలన బాస్కెట్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంక ఇవి కూడా వేసేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది కొంచెం టెన్షనే ఉంది. అంటే పెద్ద ఫంక్షన్ ఏం కాదు, పెద్ద ఇదేం కాదు, అయినా కూడా చిన్న పేరెంట్ అయినా కూడా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందుకే కొంచెం కంగారు అనమాట.
పిల్లకి చీర,
జాకెటు, ఆకు వక్క, అరటిపళ్ళు, లడ్డు, గంధం, సున్నిపిండి ఇవైతే తెప్పిస్తున్నాను. ఇంకేమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఇలా చేయక్క అలా చేయక్క అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you so much for watching. Next వ్లాగ్లో కలుసుకుందాం. బాయ్.